శ్రీ మన ఛానల్ సబ్స్క్రైబర్స్ అందరికీ నూతన అదే క్రోధ్రీనామ సంవత్సరంలో వచ్చిన ఆంగ్ల సంవత్సరాది శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ప్రసూతి శాస్త్రంలోకి వస్తే, ప్రసూతి శాస్త్రం అంటే శాస్త్రంలో మనం గమనించగలిగిన విషయాలు ఏమిటంటే కనుక నిషేక లగ్నము అని అంటూ ఉంటారు. అనగా ఆధాన లగ్నము. నిషేక లగ్నము అంటే ఆధాన లగ్నము. బేసరాశి నవాంశ లగ్నంలో గురుడు, చంద్రుడు, రవి కూడా బేసరాశుల్లో ఉన్నప్పుడు పురుష జననం జరుగుతుంది. లగ్నంలో గురువు, చంద్రుడు, రవిలు సమరాశ్యాంశల్లో ఉన్నచో స్త్రీ జననం జరుగుతుందని మనం ఘంటాపదంగా చెప్పచ్చు. గురుడు లగ్నాదిగా మూడు, ఐదు, ఏడు, తొమ్మిది, పదకొండు భావాల్లో సంచరించే కాలంలోనే గర్భోత్పత్తి కూడా జరుగుతుంది. మరి ఎప్పుడూ లేదు, మరి ఎప్పటికీ లేదు. అంటే దంపతులు నామాక్షరాలు మొత్తం మనం చూసుకుంటే అవి ఆ దంపతులు మొత్తం నామాక్షరాలు చూసుకుని దాన్ని మూడు చేత గుణించి ఎనిమిది చేత భాగిచ్చినప్పుడు శేష సంఖ్య, శేషం సరి సంఖ్య అయితే కనుక స్త్రీ జన్మని, బేస సంఖ్య అయితే కనుక పురుష జన్మని మనం చెప్తూ ఉండాలి. ఈ విధంగానే మన ప్రశ్న శాస్త్రాన్ని కూడా మనం ఇదవుతూ ఉంటాం. ఇప్పుడు మనం మనం ఎలా ఆలోచించినా సరే రాత్రి జననాన్ని చంద్రుడికి చంద్రునికి త్రికోణ రాశిలో శని ఉన్నాడు అనుకోండి, తల్లి కలి గతిస్తుంది. పగట పగల సమయంలో జననమైతే కనుక శుక్రునికి త్రికోణమున పాపయుక్తుడైన కుజుడు ఉంటే కనుక మాతృమార్గం సంభవిస్తుంది. కుజునితో కలిసి శని చరరాశిలో ఉండగా రాత్రి జన్మమైతే తండ్రి దేశాంతర్గతుడై శిశువు జన్మించుటకు ముందు గతించును.
కుజశనులతో కలిసిన రవి చరరాశిలో ఉన్నప్పుడు జన్మముకు పూర్వమే, అంటే జన్మ జన్మించుకోవడానికి పూర్వమే తండ్రి గతిస్తాడు. లగ్న సప్తమ అష్టమ వ్యయాల్లో పాపులుండగా జన్మించినప్పుడు తల్లి గతిస్తుంది. చంద్రుడి నుండి లేదా లగ్నం నుండి ఏడు ఎనిమిది తొమ్మిది స్థానాల్లో పాపగ్రహాలు ఉన్నప్పుడు మాతా శిశువులు ఇరువురికి కూడా గండం అని చెప్పాలి. లగ్న చంద్రులకు ఆరు ఎనిమిది పన్నెండులో పాపులందరూ చేరిన తల్లి జీవించే శిశువు గసి గతిస్తుంది. అంటే లగ్న చంద్రులకు ఏడు లేదా ఎనిమిదవ రాశిలో పాపులు ఉంటే కనుక తల్లికి గండం అని మనం చెప్పాలి, చెప్పవలసిన ఆవశ్యకత ఏర్పడుతుంది. లగ్న చంద్రుల మధ్యన ఎన్ని గ్రహాలు ఉన్నావో అందరు మంత్రసానులు పురిటింట్లో ఉంటారు. లగ్నానికి వామగా వామ భాగంలో ఎన్ని గ్రహాలు ఉన్నాయో అందరూ బయట ఉంటారు, అంటే బంధుమిత్రులు అన్నమాట. దక్షిణ భాగంలో ఎన్ని గ్రహాలు ఉన్నాయో అందరూ పురిటింట్లో ఉన్నట్లు గ్రహించుకోవాలి. శుభగ్రహములచే పుణ్య స్త్రీలను, పాపగ్రహాల చేత ధన్యులను తెలపాలి. వామభాగమున దృశ్యమని ఉదతమనియు, దక్షిణ భాగమున అదృశ్యమనియు మనం అనుదితమనియు గ్రహించుకోవాలి. అంటే ఇప్పుడు మనకి ఇదివరకులో అయితే కనుక ఇంటి దగ్గర జరిగేవి జననాలన్నీ, ఇప్పుడు అంతా హాస్పిటల్స్. హాస్పిటల్లో ఉన్నా సరే ఆ ఆ సమయంలో ఆ సంఖ్య మాత్రం తేడా రాదు, రాకూడదు, రాదు కూడా. ఏంటంటే ఇది మనం చెప్పింది కాదు కదా, మన వేద ఋషులు చెప్పారు, వాళ్ళు ముందే ఆలోచించాలి అన్నీ. ఇప్పుడు మనం జన్మ లగ్నాల్లో జన్మలగ్నం మేషం కానీ మీనం కానీ మేషం కానీ ఒకటే అయితే ఇద్దరు మంత్రసానులు ఉంటారు. మకరం, తుల, వృశ్చికం, సింహం, కన్యా, మిథునాల్లో ఒకటే కనుక ముగ్గురు మంత్రసానులు ఉంటారు పూర్వకాలంలో.
వృషభం కుంభం అయితే కనుక నలుగురు, కర్కాటక ధనుసులో అయితే కనుక ఐదుగురు ఉండగలరని మనం గ్రహించుకోవాలి. ఇందులో రాశి బలం ముఖ్యంగా చూసుకోవాలి. ఇప్పుడు కర్కాటకం తుల వృశ్చికం కుంభం లగ్నాలు అయితే కనుక తూర్పు దిక్కునను, సింహం మకరాలు అయితే కనుక దక్షిణాన, వృషభం అయితే కనుక వృషభం అయితే కనుక పడమర, మిథున కన్య ధనుర్మీనాల ఎందు ఒకటైన ఉత్తరాన్ని సూతక గృహం ఉంటుందని మనం భావించాలి. సూతక గృహం అంటే పురిటిల్లు, పురిటిగది, లేదా మేషాది రెండు రాసులుగా తూర్పు మొదలు దిక్కులను మిథునాదిగా దిశ్వభావ రాశులు యందు ఆగ్నేయాది కోణాలని గ్రహించుకుంటూ రావాలి. లేదా లగ్నాదిగా రాహు ఏ దిక్కున ఉంటాడో చూసుకుని ఆ దిక్కునైనా ప్రస్తుత గృహం ఉండాలని చెప్పచ్చు. అంటే ఇవన్నీ మాకు ఎందుకంటే మాకు అనవసరం అనుకుంటారు,
నందిని నందిత
ఇవన్నీ మాకు అనవసరం కదండి అంటారు. పల మిథున మకర మేష వృషభ సింహాల్లో సింహాలు కన్య కువ్వల కన్య కుంభాలు అర్ధరవములు మిగిలిన నిశ్శబ్దాలు. శిశువు ఏడ్చినది మానేది మానేది కూడా దీనివల్లే గ్రహించవచ్చు. మిథున వృషభ మకర కుంభ వృచ్చిక
నందిత మోదిని విశ్వ వినోది.
వృచ్చిక కుంభ మేష లగ్నాలు అయితే కనుక ప్రసవము నేలపైన అని చెప్పాలి. ఎంత డెప్త్గా ఆలోచించారో మన మన ఋషులు ఆలోచించండి. మంచం లేదని భావించాలన్నమాట, నేల మీదే ప్రసవం అయిందని. సూతక గృహమున మంచమునకు తలవైపున కుడి భాగమున తృతీయ వ్యయాలను, కాళ్ళ వైపున కుడి ఎడమలను, షష్టమ నవమాలని, మధ్య భాగమున మధ్య రాశులని గ్రహించుకోవాలి. వీటిలో పాపులున్న భాగాలు బలహీనాలు, హాస్యరాశులని పల్లంగా ఉండని అనుకో ఎంచుకోవాలి.
ఇవ ఇలా మనం చూసుకుంటూ ఉంటే కనుక మన ప్రాచీన ఋషులు చాలా మహానుభావులు అండి. వాళ్ళు వాళ్ళు మహానుభావులు. ఏమిటంటే మీకు కోరుకున్న శిశువు పుట్టడానికి కూడా శాస్త్ర ధర్మాన్ని ఆచరించే వాళ్ళు ఎవడన్నా ఉంటే కనుక కోరుకున్న బిడ్డని పొందడానికి కూడా మన ప్రాచీన ఋషులు కంటెంట్ ఇచ్చారు. అది ninety nine point nine percent correct. మనం స్కానింగ్లు చేసుకోవడం ఎన్ని అవసరం లేదు. మనం కోరుకున్న బిడ్డ మనకు పుట్టాలి అంటే కనుక, జన్మించాలంటే కనుక మన ప్రాచీన ఋషులు ఒక దిక్సూచి లాంటి ఒక కంటెంట్ ఇచ్చారు మనకి. ఏంటంటే ఏ ఏ రోజుల్లో కలిస్తే ఏ ఏ శిశువు జన్మిస్తారు, అట్లాంటి వాళ్ళు ఎవరైనా కావాలంటే నాకు మెసేజ్ చేయండి. నాకు మెసేజ్ చేస్తే కనుక భార్యాభర్తలు ఎప్పుడు ఏ తేదీల్లో కలిస్తే పురుష జననం అవుతుంది, ఏ ఏ దినాల్లో కలిస్తే స్త్రీ జననం అవుతుంది అన్నది తెలియజేస్తాను. సంతాన సమస్యతో చాలామంది ఇబ్బంది పడుతున్నారు. సంతాన సమస్య అనేది ఇది చాలా ప్రబలంగా ఉంది ఇప్పుడు. సంతాన సమస్య కూడా అసలు సంతాన యోగం గురించి కొన్ని వన్ కొన్ని వేలు ఖర్చు పెడుతున్నారు, కొన్ని లక్షలుగా ఖర్చు పెడుతున్నారు. కానీ ఒక్కసారి శాస్త్రాన్ని నమ్మండి, శాస్త్రాన్ని నమ్మండి. శాస్త్ర ఏంటంటే మీరు మెడికల్గా తీసుకొని ట్రీట్మెంట్ వద్దన్ను, కానీ శాస్త్రం కూడా చాలా సహకరిస్తుంది ఈ విషయంలో. కాబట్టి శాస్త్రాన్ని తీసిపడేయకండి. ఏంటంటేనే మీరు ఇప్పుడు వచ్చేవన్నీ కూడా ప్రాచీనంలో మన ఋషులు ఎప్పుడో చెప్పేశారు, ఎన్నో చెప్పేశారు, అవి యథార్థాలు జరుగుతున్నాయి. సాయం మధ్యాహ్నం ఈ ఈ సందర్భంగా మీకు చెప్పేది ఏంటంటే కనుక, వివిధ రకాల గ్రహస్థితుల ప్రభావంతో ఇబ్బందులు పడుతూ ఉంటారు. అటువంటి వాళ్ళు దానికి ఆచరించవలసిన రెమెడీ విధానాల గురించి కావలసిన వాళ్ళు కూడా వాళ్ళు ఎన్ని సంవత్సరాలు ఏజో తెలియజేస్తే దాని ప్రకారంగా నేను వాళ్ళు ఏ రెమెడీ చేసుకుంటే బాగుంటుంది అన్నది తెలియజేస్తాను. అంచేత ఈ అవకాశాన్ని అంటే ప్రతిరోజు కూడా, ప్రతిరోజు కాదు అంటే ఎవ్రీ వాళ్ళ బుధవారం కదా, ప్రతి బుధవారం ప్రతి బుధవారం నైన్ టు టెన్ లైవ్లో మీకు అందుబాటులో ఉంటాను.
ఐగిరి నందిని నందిత
ఈ విషయాన్ని ఈ విషయాన్ని సోదరులు అందరూ గుర్తించండి. తర్వాత వివాహ సమస్యలు ఉన్నాయి, జాతక సమస్యలు ఉన్నాయి, దాంపత్య సమస్యలు ఉన్నాయి. అన్నిటికీ కూడా మన ప్రాచీన ఋషులు రెమెడీస్ చాలా ఇచ్చేశారు. కానీ అది చూసేవాళ్ళలో లోపమా, చేసేవాళ్ళలో లోపమా అన్నది ఆ భగవంతుడికే తెలియాలి. కానీ రెమెడీస్ ఆచరిస్తే మాత్రం సక్సెస్ కాని దాంట్లో ఏమీ లేదు. కాబట్టి ఈ విషయాలు సహృదయంతో అర్థం చేసుకుంటారని ఆశిస్తున్నాను. నా మన వసుదైక కుటుంబ సభ్యులందరికీ కూడా శ్రీ క్రోద్రి నామ సంవత్సరంలో ఆంగ్ల సంవత్సరాది జరుపుకుంటున్న ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున నా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే నేను సనాతన ధర్మం గురించి ఆలోచిస్తే కనుక ఇప్పుడు నేను ఈ హ్యాపీ న్యూ ఇయర్లో అవి నేను చెప్పకూడదు, చెప్పను కూడా. అది నా పద్ధతి కాదు. మంది ఉగాది, ఉగాదికి అయితే చెప్తున్నాం, మంది ఉగాది. కానీ ఇప్పుడు ఏంటంటే పరిస్థితులు మారాయి, అందరూ మారుతున్నారు, అంచేత చెప్పడం జరుగుతుంది. అంచేత ఆంగ్ల సంవత్సరం వేడుకలు జరుపుకుంటున్న ప్రతి ఒక్కరికి కూడా నా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. మీకు మీ కుటుంబ సభ్యులందరికీ కూడా అరుణాచలేశ్వర స్వామి వారి కృపా కటాక్షాలు, శ్రీ దుర్గామల్లేశ్వర స్వామి వారి దివ్యాశీస్సులు దత్తాత్రేయుడు వారి కృపా కటాక్షాలు మీ అందరికీ తోడు నీడగా ఉండాలని ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై గురుదత్త. అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల. ఓం ద్రాం దత్తాత్రేయాయ నమః.